అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 14వ భాగం. రచయిత సంధ్య గారు. కొంచెం ఉంది, కాసేపు ఆగి తింటాను, నువ్వు తిను అన్నాడు లక్ష్మి. ఇలా కాదని తనే తినిపించడం కోసం హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి టిఫిన్ వంశ్ నోట్ దగ్గర పెట్టింది. వంశ్ ఒక్కసారి లక్ష్మిని చూసి తను పెట్టే టిఫిన్ తింటూ వర్క్ చేసుకున్నాడు. లక్ష్మి కూడా టిఫిన్ చేశాక ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్ళారు. హ్యాపీగా నవ్వుతూ ఆఫీస్కి వెళ్ళారు. ఇద్దరూ కలిసి లోనికి వెళ్ళి ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారు. కాసేపటికి అశోక్ వంశ్ క్యాబిన్లో ఉన్న ఒక ఫైల్ కోసం వచ్చాడు. అక్కడ ఉన్న వంశ్ లక్ష్మిని చూసి బాబోయ్ వీళ్ళు మనుషులా మిషన్లా అనుకున్నాడు మనసులో. సైలెంట్గా లోపలికి వెళ్ళి తనకు కావాల్సిన ఫైల్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. అశోక్ వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్న వంశ్ అశోక్ ఎక్స్ప్రెషన్కి నవ్వుకొని తన పని తను చేసుకుంటూనే ఉన్నాడు. అశోక్ రామ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అబ్బాయి ఇలాంటి మనుషులు నేను ఎక్కడా చూడలేదన్నాడు. వాటర్ తాగుతూ ఏమైందిరా అన్నాడు సమీర్. మన వంశ్ లక్ష్మి ఉన్నారు చూడు అన్నాడు. హా ఏమైంది? ఉంటే నువ్వు వెళ్ళు, ముందు ఏమైనా రొమాంటిక్ సీన్ జరిగిందా అని అన్నాడు సమీర్. నీ బొందరా, వాళ్ళు ఆఫీస్లో అలాంటి పనులు అది జరగని పని అన్నాడు అశోక్. ఫేస్ చూసిన రామ్కి నవ్వు ఆగలేదు, గట్టిగా నవ్వేశాడు. రేయ్ నీకు వాళ్ళ గురించి అన్ని విషయాలు తెలుసు కదా అన్నాడు అశోక్. తెలుసు, వాళ్ళు వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్. ఒక్కోసారి వంశ్ నెగ్లెక్ట్ చేసిన లక్ష్మి మాత్రం అస్సలు వర్క్ విషయంలో కాంప్రమైజ్ అవ్వదు అని అన్నాడు రామ్. ఏమైంది అన్నాడు సమీర్. ఏమవుతుంది, ఇద్దరు మెషిన్లా పనిచేసినట్లుగా చూపు కూడా తిప్పకుండా వర్క్లో లీనమైపోయారు. కనీసం నేను వెళ్ళినా నా వైపు కూడా చూడలేదన్నాడు అశోక్. అయినా మరీ ఇంతలా వర్క్లో లీనమైతే మరి రొమాన్స్ సంగతి ఏంటన్నాడు అశోక్. ఆ వెళ్ళి వాడిని అడుగు చెప్తాడు అన్నాడు రామ్. అమ్మో వద్దు నాయనా, మళ్ళీ నాకు ఇబ్బంది, నా ముందే చేసినా చేస్తాడు, నేనది చూడలేను అన్నాడు అశోక్. కదా మూసుకొని పని చూడు అన్నాడు సమీర్. సరే అని ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. కానీ రక్ష ఎలా అయినా లక్ష్మిని వంశని విడదీయాలని ఆలోచిస్తోంది. కాసేపటికి ఒక ఐడియా వచ్చి బయటకు వచ్చింది. అక్కడే ఉన్న ఒక ఎంప్లాయీకి డబ్బులు ఇచ్చి చిన్న గొడవని క్రియేట్ చేసి లక్ష్మికి అది ఇన్ఫర్మేషన్ వెళ్ళేలాగా చేసింది. లక్ష్మి బయటికి వచ్చిన తర్వాత వంశ్ క్యాబిన్కి వెళ్ళింది రక్ష. వంశ్ నీతో మాట్లాడాలి అని అన్నది. ఏంటి అన్నాడు. అది నాకు చిన్న డౌట్, కొంచెం క్లారిటీ ఇవ్వవా, వాళ్ళందరూ సరిగ్గా చెప్పడం లేదు అని అన్నది. సరే ఏంటో చెప్పు అన్నాడు వంశ్. రక్ష తన మొబైల్కి వీడియో రికార్డర్ ఆన్ చేసి అది పెట్టి వంశ్ దగ్గరికి వెళ్ళింది. ఫోన్లో చూస్తే వంశ్ రక్ష ఇద్దరూ కూడా ముద్దు పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. రక్ష వంశ్ దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేసి డౌట్ అడిగింది. అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు వంశ్. రక్ష సపోర్ట్ కోసం వేసింది అనుకున్నాడు, కానీ వీడియో తీస్తుందని అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. రక్ష వంశ్ భుజాల దగ్గరికి వంగింది. స్లిప్ అయి పడినట్లు తన ఒళ్ళో పడింది. వంశ్కి కోపం వచ్చింది. వెంటనే పైకి లేచి వెళ్ళు, వెళ్ళి రామ్ని అడుగు క్లియర్ చేస్తాడు అని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు వంశ్. రక్ష నవ్వుకొని బయటికి వచ్చింది. బయట క్లియర్ చేసి వచ్చిన లక్ష్మికి వంశ్ కనిపించలేదని చూస్తూ ఉంది. అప్పుడే లోపల పర్సనల్ రూమ్లో సౌండ్ వచ్చింది. బయట క్యాబిన్ డోర్ లాక్ చేసి పర్సనల్ రూమ్లోకి వెళ్ళింది. అక్కడ వంశ్ డిస్టర్బ్డ్గా ఉన్నాడు. అది చూసి ఏమైంది ఇలా ఉన్నాడు అని తన దగ్గరికి వచ్చి శ్రీ అన్నది. వంశ్ ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ఎలా అంటే రక్ష మీద పడినప్పుడు ఒకవేళ లక్ష్మి చూస్తే తనని అపార్థం చేసుకుంటుందేమో అని, తనని వదిలేస్తుందని భయం వంశది. లక్ష్మి పిలిచేసరికి లక్ష్మిని చూసి గట్టిగా హత్తుకొని బెడ్ మీద పడుకున్నాడు. లక్ష్మి వంశం చూసి శ్రీ ఏమైంది నీకు, ఎందుకు ఇలా ఉన్నావన్నది. ఏం లేదు, నేను మూడౌట్ అయితే నువ్వు వస్తావని ఇలా చేశా అన్నాడు. ఛీ ఏంటి శ్రీ ఇలా తయారయ్యావు నువ్వు, అయినా ఇది ఆఫీస్ శ్రీ, లే ఎవరైనా వస్తారు కదా అని అన్నది లక్ష్మి. మన ప్రైవసీని ఎవరు డిస్టర్బ్ చెయ్యరు అని అన్నాడు వంశ్. ఏంటి శ్రీ నువ్వు అనేది? అయినా వినిపించుకోకుండా లక్ష్మి పెదాలు అందుకున్నాడు. మెల్లిగా మొదలుపెట్టి గాఢంగా ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు వంశ్. ఎంతసేపైనా వంశ్ వదలకపోయేసరికి లక్ష్మి ఊపిరి ఆడకపోతే తన ఊపిరి ఇస్తూ చాలాసేపే ఆ ముద్దు పెడుతూ ఉన్నాడు వంశ్. ఉప్పగా ఉంటే అప్పుడు లక్ష్మి బ్లడ్ అని వస్తుందని వదిలాడు. లక్ష్మిని చూశాడు. పెదాల మీద బ్లడ్ని నాలుకతో లిక్ చేస్తూ బ్లడ్ రాకుండా చేశాడు. కాసేపు ఒకరి కౌగిట్లో ఒకరు సేద తీరారు. లక్ష్మి కాసేపటికి నిద్రపోయింది. వంశ్ లక్ష్మిని చూసి నుదుటన ముద్దు పెట్టి మెల్లిగా లక్ష్మిని బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వచ్చి క్యాబిన్ డోర్ లాక్ ఓపెన్ చేసి తన వర్క్ని స్టార్ట్ చేశాడు. భోజనం టైంకి లక్ష్మికి మెలకు వచ్చింది. టైం చూసి అయ్యో నేనేంటి ఇంతసేపు పడుకున్నాను అని అనుకుంటూ స్పీడ్గా లేచి ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చింది. వంశ్ వర్క్ చేసుకోవడం చూసి శ్రీ అన్నది. హా అప్పుడే లేచావా అన్నాడు. హా లేపవచ్చు కదా నన్ను కూడా అన్నది. నీకు రెస్ట్ అవసరమని లేపలేదు అన్నాడు. సరే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని రా, భోజనం వడ్డిస్తాను అన్నది. మరి మీ అన్నయ్యకి అన్నాడు. వాళ్ళకి క్యారేజీ పంపాను అన్నది లక్ష్మి. గుడ్ బంగారం అని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు. లక్ష్మి వంశీకి మాత్రం వడ్డించి పక్కన నుంచుంది. వంశ్ తను తింటూ లక్ష్మికి కూడా పెట్టాడు. లక్ష్మి నేను తర్వాత తింటాను అన్నా కూడా పర్వాలేదు తిను అని అన్నాడు వంశ్. ఇద్దరూ కలిసి లంచ్ కంప్లీట్ చేసి లక్ష్మి అక్కడ మొత్తం కూడా నీట్గా సర్దడం అయ్యాక వంశ్ దగ్గరికి వచ్చి నేను అన్నయ్య దగ్గరికి వెళ్తున్నా అన్నది. నేను వస్తానని ఇద్దరూ కలిసి వెళ్తారు. రామ్ వాళ్ళు అప్పుడే భోజనం చేయడానికి కూర్చున్నారు. ఇప్పటి వరకు ఎందుకు తినలేదు అన్నది లక్ష్మి. వర్క్ కంప్లీట్ అయ్యాక కూర్చున్నామన్నాడు రామ్. ముందు తిన్నాక చూసుకోండి అని అందరికీ వడ్డించింది లక్ష్మి. వంశ్ వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాడు. అందరూ భోజనం చేశాక రే మేమింకా బయటికి వెళ్తున్నాం అన్నాడు అశోక్. జాగ్రత్తగా వెళ్ళిరండి అన్నాడు వంశ్. మీరు రావచ్చు కదా అన్నాడు. నాకు వర్క్ ఉంది అని అన్నది లక్ష్మి. నిన్న కూడా వర్క్ చేయలేదు, అది కంప్లీట్ చేయాలి అన్నాడు వంశ్. రామ్ కూడా నేను వెళ్ళను అన్నాడు. అదేంట్రా అన్నాడు వంశ్. రామ్ భుజం మీద చేయి వేసి వెళ్ళు, ఈ సండే నీకు మీ చెల్లికి ఇష్టమైన ప్లేస్కే వెళ్దామన్నాడు. ఓకే, నువ్వు చెప్పావు కదా అన్నాడు రామ్. లక్ష్మి వంశ్ వల్ల వర్క్ చేసుకుంటూ ఉన్నారు. రామ్ వాళ్ళు అందరూ కలిసి బయటికి వెళ్ళారు. రక్ష తను తీసిన వీడియోని ఎడిట్ చేసి లక్ష్మికి పంపించింది. కానీ లక్ష్మి వర్క్ వల్ల మొబైల్ చూడలేదు. అందరూ కలిసి తిరిగి కాఫీ షాప్కి వెళ్ళారు. అక్కడ ఆద్య కనిపించింది రామ్కి. మాట్లాడదాం అనుకున్నాడు కానీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు అని సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. ఆద్య వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చి ఆర్డర్ సార్ అని అడిగింది. ఏయ్, నువ్వు లక్ష్మి ఫ్రెండ్ కదా అన్నాడు అశోక్. ఆ అని వాళ్ళని చూసింది. హో మీరా అన్నది ఆద్య. సరే ఆర్డర్ చెప్పండి అన్నది. వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ తీసుకొని వెళ్ళి దాన్ని పట్టుకొచ్చింది. అందరికీ సర్వ్ చేసింది. నువ్వు కూర్చో అన్నాడు సమీర్. నో సార్, నా జాబ్ పోతుందని. సరే సార్, మళ్ళీ వస్తాను అని వెళ్ళింది. వేరే కస్టమర్స్ వస్తే ఆర్డర్ కోసం వెళ్ళింది తను. చాలామందికి ఆర్డర్స్ ఇచ్చింది. కొంతమంది అబ్బాయిలు వచ్చారు. వాళ్ళకి సర్వ్ చేసింది. అందులో ఒకడు ఆద్య చేయి పట్టుకున్నాడు. ఆద్య మాత్రం సైలెంట్గా చేయి విడిపించుకొని సర్వ్ చేస్తుంది. రామ్ చూస్తున్నాడు ఏం చేస్తుందా అని. కానీ ఆద్య ఏమనకుండా చేయి విడిపించుకోవడం నచ్చలేదు అతనికి. తనని టచ్ చేసినా ఏమనకుండా తన పని తను చేసుకుపోతుంది ఆద్య. వాళ్ళు శృతి మించిన బిహేవియర్ నచ్చక రామ్ ఆద్యని పిలిచాడు. అందులో ఒకడు మేమున్నంత వరకు నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. రామ్కి పిచ్చ కోపం వచ్చింది. తనకి మొదటి చూపులోనే నచ్చిన అమ్మాయి ఇలా ఇబ్బంది పెడుతున్నా తను సైలెంట్గా ఉండడం నచ్చక వాళ్ళ టేబుల్ మీద ఉన్న టీ కప్ని ఆద్య చేయి పట్టుకున్న వాడి మీద విసిరాడు. వాడు పెద్దగా అరుస్తూ ఆద్య చేయిని వదిలాడు. అశోక్కి పోలీసులకి ఫోన్ చేయి అని చెప్పి వాళ్ళు వచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడపిల్లల్ని ఏడిపిస్తారా మీరు అని అంటూ ఆద్య మీద కోపం అంతా కూడా వాళ్ళ మీద తీర్చుకుంటున్నాడు రామ్. పోలీసులు వచ్చి వాళ్ళని తీసుకుని వెళ్ళారు. రామ్ ఆద్య దగ్గరకు వచ్చి లాగి ఒక్కటి ఇచ్చాడు. ఆదిత్య కన్నీళ్ళతో రామ్ వైపే అలా చూస్తూ ఉంది. అప్పటి వరకు తన గురించి ఆలోచించడం, వాళ్ళని కొట్టడం ఆమెకు చాలా బాగుంది. తన కోసం ఒక్కరు రియాక్ట్ అవ్వడం, ఇలా కొట్టేసరికి చాలా బాధగా అనిపించింది. ఇప్పుడు రామ్ ఆద్య చేయి పట్టుకొని ఆద్య ఇంకా పనిలోకి రాకు అని చెప్పాడు. వెళ్ళు వెళ్ళి నీ బ్యాగ్ తీసుకొని రా అన్నాడు గట్టిగా. ఆద్యకి భయం వేసి స్పీడ్గా వెళ్ళి తన బ్యాగ్ తీసుకొని వచ్చింది. రామ్ ఆద్య చేయి పట్టుకొని కారులో కూర్చోబెట్టి ఇంటికి తీసుకొని వెళ్ళాడు. లక్ష్మి వంశ్ ఇద్దరు వర్క్ కంప్లీట్ అయ్యాక ఇంటికి వెళ్ళారు. లక్ష్మి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. సావిత్రమ్మ గారితో కాసేపు మాట్లాడి కిచెన్లోకి వెళ్ళారు. కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది. వంశ్, సావిత్రమ్మ గారు, లక్ష్మి కలిసి తాగి కాఫీని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడే రామ్ ఆద్యను తీసుకొని లోనికి వచ్చి ఆద్యని అక్కడే వదిలేసి రూమ్కి వెళ్ళిపోయాడు. ఆద్య అలాగే చూస్తూ ఉంది రామ్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడని. లక్ష్మి ఆద్య దగ్గరికి వచ్చి ఏమైంది ఆద్య అని అన్నది లక్ష్మి. ఆద్య లక్ష్మిని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తోంది. ఎన్ని చెప్పినా అలాగే ఉంది.
రామ్ ఏమైనా అన్నాడేమో అని వంశ్ అన్నాడు. ఫోన్ చేశాడు. రామ్ని కిందకి రమ్మని పిలిచాడు. రామ్ వచ్చి కింద ఆద్య లక్ష్మిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే కోపం వచ్చి, ఓయ్ ఏంటి ఏడుస్తున్నావు, చేసిందంతా చేసి ఇప్పుడు అని అంటాడు. ఆద్య రామ్ మాట వినగానే లక్ష్మిని వదిలేసి కన్నీళ్ళు తుడుచుకొని బిక్కమొహం పెట్టింది. ఏమైంది అన్నయ్య అన్నది లక్ష్మి. ఏం చేసిందో తన్నే అడుగు అన్నాడు రామ్. ఏం జరిగింది ఎవరో ఒకరు చెప్పండి అన్నాడు వంశ్. నేను చెప్తా అన్నాడు అశోక్. ఏం జరిగిందన్నాడు వంశ్. అది ఈ అమ్మాయి కాఫీ షాప్లో వర్క్ చేస్తుంది. అక్కడ ఒకడు తన చేయి పట్టుకొని చాలా వల్గర్గా టచ్ చేశాడు. అందుకే వాడి కోపం వచ్చి అది ఆద్య వాడిని ఏమనకుండా సైలెంట్గా ఉండిపోయింది అని అన్నాడు అశోక్. ఏంటి ఇదా అన్నది లక్ష్మి. లక్ష్మి ముందు వాటర్ ఇవ్వు అన్నాడు రామ్. మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అన్నాడు రామ్. అశోక్ వాళ్ళని చూసి సరే అని అందరూ వెళ్ళిపోయారు. లక్ష్మి వాటర్ బాటిల్ తీసుకుని ఆద్యకిచ్చింది. ఆద్య వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టింది. ఆద్య మాత్రం సైలెంట్గానే ఉండిపోయింది. రామ్కి ఇంకా కోపం ఎక్కువైపోయింది. వంశ్ అది అర్థం చేసుకొని ఆద్య దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోపెట్టాడు. ఆద్య అన్నాడు వంశ్. ఏంటి అన్నట్లుగా చూసింది, కానీ ఏమీ మాట్లాడలేదు. సైలెంట్గా చూస్తున్నది. ఎందుకు నువ్వు వాళ్ళని ఏమీ అనలేదు? ఎవరైనా తప్పుగా చూస్తేనే కదా కొట్టాలనిపిస్తుంది. మరి అలాంటిది నువ్వు వాళ్ళు నిన్ను టచ్ చేసినా కూడా ఏమీ అనకుండా ఎందుకు కామ్గా ఉన్నావు అని అడిగాడు వంశ్. ఆద్య అయినా సరే మాట్లాడలేదు. రామ్ మాట్లాడుతూ తనకు సమాధానం చెప్పాలని లేదు కదా, ఎందుకు మీరందరూ తనని అలా ప్రశ్నిస్తున్నారు అని అన్నాడు. లక్ష్మి ఆద్య చేయి పట్టుకుని అసలు ఏం జరిగింది బుజ్జి అని అడిగింది. మా అమ్మ కదూ అన్నది ఆద్య లక్ష్మిని హగ్ చేసుకొని. నేను అక్కడ జాబ్ చేస్తున్నా, ఏదైనా గొడవ జరిగితే జాబ్ పోతుంది కదా అని నా భయం. మళ్ళీ ఇంకో జాబ్ చూసుకునే టైంలో ఇబ్బంది పడాలని అక్కడ కష్టంగా ఉన్నా అక్కడే జాబ్ చేస్తున్నా అన్నది. నీకంత కష్టం ఎందుకే, నేనున్నాను కదా ఇప్పుడు అన్నది లక్ష్మి. సారీ, మీరు ఉన్నారు కానీ నాకు మాత్రం ఒక రిలేటివ్ ఫీలింగ్ అందుకే అన్నది. నేను నీకు అనేలా అనిపించడం లేదా, అందుకే ఇలా అంటున్నావు అన్నాడు వంశ్. అది కాదన్నది ఆద్య నచ్చ చెప్పే ప్రయత్నంగా. తనకి ఇష్టమైన అమ్మాయి ఇలా మాట్లాడడం కష్టంగా ఉంది రామ్కి. అందుకే దేవుడి గదిలోకి వెళ్ళి పసుపు కొమ్ము తీసుకొని దారం తీసుకొని పసుపు తాడుగా చేసి అది తీసుకొని బయటికి వచ్చాడు ఆద్య దగ్గరికి. రామ్ని చూసి ఆద్య లేచి నుంచుంది. రామ్ అందరినీ చూసి సారీ లక్ష్మి, వంశ్ మీకు చెప్పకుండా ఒక నిర్ణయం తీసుకున్నాను, నన్ను క్షమించు నాని అని తను తెచ్చిన పసుపు తాడుని ఆద్య మెడలో కట్టాడు రామ్. అది చూసి అందరూ కూడా షాక్ అయ్యారు. లక్ష్మి వంశ్ లేచి నించున్నారు. రామ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అన్నాడు వంశ్. ఇంకా నువ్వు ఇక్కడ రిలేటివ్ కాదు, ఇంకో మా ఇంట్లో ఒక మెంబర్వి, అర్థమైంది కదా. నువ్వు మళ్ళీ పార్ట్ టైం జాబ్ అని అది ఇది అని బయటకు తిరిగితే చంపేస్తాను అని అన్నాడు రామ్. రామ్ అని అన్నారు సావిత్రమ్మ గారు. నాని తనంటే నాకు ఇష్టం, అందుకే ఇలా. సారీ నీకు ఇష్టం లేకుండా ఇలా చేసినందుకు అన్నాడు. మా కోసం కాదు నాన్న, తనకిష్టం లేకుండా తప్పు కదా అన్నారు. కొన్ని రోజులు పోతే తనే ఇష్టపడుతుంది, మీరు కంగారు పడకండి అని వెళ్ళిపోయాడు రామ్. ఆద్య ఏడుస్తూ అక్కడే ఉన్న రూమ్లోకి వెళ్ళిపోయింది. లక్ష్మి భయంగా చూసింది సావిత్రమ్మ గారి వైపు. ఎందుకు అంటే ఎంత రామ్ తాళి కట్టినా ఒక అమ్మాయిని ఎలా చూస్తారో అని భయం లక్ష్మిది. ఎంతైనా తను బుజ్జిని ఏమైనా అంటే తట్టుకునే శక్తి లేదు లక్ష్మికి. లక్ష్మి భయం తెలిసిన వంశ్ లక్ష్మి భుజం చుట్టూ చేయి వేసి, చూడు రామ్ ఇష్టంగా పెళ్లి చేసుకున్నాడు, ఆద్యకి నచ్చితే చాలు, లేనిపోని ఆలోచనలు చేయకుండా వెళ్ళు, ఫ్రెష్ అవ్వు, ఇప్పుడే వస్తాను అన్నాడు. సరే అని తలూపి లోపలికి వెళ్ళింది లక్ష్మి. సావిత్రమ్మ గారు దగ్గరికి వెళ్ళి, చూడు నాని, వాడి లైఫ్లో ఏదీ ఇష్టంగా జరగలేదు. ఇప్పుడు ఆద్య ఎక్కడ దూరం అవుతుందేమోనని భయం వేసే వాడు ఈ పని చేశాడు. నువ్వు తర్వాత జరగాల్సిన వాటి గురించి ఆలోచించడం మంచిది. వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు వెళ్తారు అని అన్నాడు వంశ్. సరే నాన్న, రేపు పూజ పెట్టుకుందామని వెళ్ళిపోతారు సావిత్రమ్మ గారు. వంశ్ ఆద్య దగ్గరికి వెళ్ళి చూస్తే ఆద్య అక్కడే బెడ్కి ఆనుకొని కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది చూసి వంశ్ బాధగా ఉన్న ఆద్యని కూల్ చేయడం కోసం దగ్గరికి వెళ్ళి ఆద్య అంటాడు. ఆద్య అక్కడ వంశ్ని చూసి లేచి నుంచుంది. వంశ్ ఆద్యను చూసి కళ్ళు తుడిచాడు. చూడు, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నీకున్న బాధలు దూరం అవుతాయని అనుకుంటున్నావా అని అన్నాడు. లేదని తల ఊపింది ఆద్య. వంశ్ సరే ముందు ఈ జ్యూస్ తాగు అని ఆమెకి చేతిలో గ్లాస్ పెట్టాడు. ఆద్య తాగాక ఆ గ్లాస్ తీసుకొని పక్కన పెట్టి, చూడు ఆద్య, ఏదైనా పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నించు. రామ్ నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం మాకు ఇష్టం లేదు. నువ్వు ఒకసారి ఆలోచించుడు. మీ వదిన ఎప్పుడు నీతోనే ఉంటుంది, అలాగే నీకు తోడుగా అన్నయ్య కూడా ఉంటాడు. ఎక్కువ ఆలోచించకుండా నిద్రపో అన్నాడు వంశ్. ఆద్య వంశ్ మాటలకి ఏదో మంత్రం వేసినట్టుగా తల ఊపి పడుకుంది. వంశ్ డోర్ లాక్ చేసి తన రూమ్లోకి వెళ్ళాడు. అప్పటికే వంశ్ కోసమే ఎదురు చూస్తూ ఉంది లక్ష్మి. వంశ్ కూడా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి లక్ష్మి దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. తన చేయి పట్టుకొని తనని బెడ్ మీద కూర్చోపెట్టి, చూడు లక్ష్మి, ప్రతిదానికి టెన్షన్ పడకు, ఏది ఎలా జరగాలని ఉంటే అది అలాగే జరుగుతుంది అని అన్నాడు. లక్ష్మి వంశ్ని హక్ చేసుకొని, నాకు ఎందుకో భయంగా ఉంది శ్రీ అని అన్నది. ఏం కాదు, ఓకేనా, అంతా కూడా సెట్ అయిపోతుంది. ఆద్యని రామ్ ఇష్టపడుతున్నాడు, వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, నువ్వు ఇంకా పడుకో అన్నాడు వంశ్. అలా వంశ్ పడుకున్నాక తన గుండెల మీద తల పెట్టుకుని పడుకుంది లక్ష్మి. లక్ష్మి పడుకున్నాక ఎప్పటికో నిద్రపోయాడు ఎన్నో రకాల ఆలోచనలతో. రామ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత, సారీ ఆద్య, నీకెవరూ లేరన్నట్లు మాట్లాడుతుంటే నేనున్నాను అని చెప్పడానికే ఈ పని చేశాను, కానీ నీకు నచ్చి ఉండదు కదా, అయినా నన్ను క్షమించు ఆద్య అని రామ్ బాధపడతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లక్ష్మి లేచి ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళింది. ఎప్పట్లాగే కాఫీ తీసుకొని సావిత్రమ్మ గారికి ఇచ్చి రామ్ దగ్గరికి వెళ్ళింది. డోర్ క్లోజ్ చేయకపోవడం వల్ల తలుపు నెట్టగానే ఓపెన్ అయింది. రామ్ని చూసిన లక్ష్మికి బాధగా అనిపించింది. కూర్చొని నిద్రపోయాడు రామ్. లక్ష్మి దగ్గరగా వెళ్ళి సరిగా బెడ్ మీద అడ్జస్ట్ చేసి అక్కడే టేబుల్ మీద కాఫీ పెట్టి రామ్కి దుప్పటి కప్పి బయటకు వెళ్ళింది. తన నిర్ణయం తీసుకుని ఉంటే నీకింత బాధ ఉండేది కాదు కదా అనుకుంది లక్ష్మి. ఆద్య దగ్గరికి వెళ్ళింది. ఇంకా లేవలేదని వంశ్ దగ్గరికి వెళ్ళి కాఫీ ఇచ్చి డల్గా కూర్చుంది. వంశ్ లక్ష్మికి ఒక కప్ ఇచ్చి ఏమైంది అన్నాడు. అది అన్నయ్య చాలా బాధపడుతున్నాడు అన్నది. ఓహో, మీ అన్నయ్య బాధపడుతున్నాడు కానీ మా చెల్లి బాధపడటం లేదనా నీ ఉద్దేశం అన్నాడు. అది కాదు అన్నది లక్ష్మి. చూడు మహా, వాళ్ళు ఇప్పుడు బాధపడిన తర్వాత హ్యాపీగా ఉంటారు, నాది హామీ. ఓకేనా? నువ్వు బాధపడితే నేను చూడలేను, అర్థం చేసుకోరా అన్నాడు వంశ్. నువ్వు ఉన్నావు కదా శ్రీ, ఇంకా నేను బాధపడను అన్నది లక్ష్మి. సరే కాఫీ తాగి వెళ్ళి వాళ్ళని లేపి రెడీ అయ్యి కిందకి రమ్మను, పూజ ఉంది అన్నాడు వంశ్. సరే అని లక్ష్మి కాఫీ తాగి కప్స్ తీసుకొని కిందకి వెళ్ళి ఆద్య రూమ్లోకి వెళ్ళింది. ఆద్య అని తట్టి లేపింది. ఆ వదిన ప్లీజ్ కాసేపు అన్నది. ఏ బుజ్జి ముందు నువ్వు లేరా, పూజ ఉంది అన్నది లక్ష్మి. ఆద్య ఆ మాట వినగానే స్ప్రింగ్లా లేచి కూర్చుంది. ఏమైంది అంత స్పీడ్గా లేచావు అన్నది లక్ష్మి. వదిన నాకు ఈ పెళ్ళే ఇష్టం లేదు, అయినా మీరేంటి పూజలు అవి ఇవి అంటున్నారు అని అన్నది ఆద్య. ఇవాళ ఇష్టం లేదంటున్నావు, రేపు నీకు నచ్చుతుంది. రామ్ అన్నయ్య చాలా మంచివాడు, అదీ కాక నువ్వు ఎప్పుడు నాతోనే ఉంటావు, మా అమ్మ కదూ ఒప్పుకో, నీకు అన్నయ్య నచ్చిన తర్వాతే ఇద్దరు ఒక్కటవ్వండి ప్లీజ్, రామ్ అన్నయ్యని బాధ పెట్టకు, అన్నయ్యకి మనలాగే ఎవరూ లేరు అన్నది లక్ష్మి. అబ్బా నన్ను తినకు ప్లీజ్, నేను అసలే బాధలో ఉంటే మీ అన్నయ్య గోలేంటి పొద్దున్నే అని అన్నది ఆద్య. సరే అయితే నువ్వు రెడీ అవ్వు అని లక్ష్మి బయటకు వచ్చేసింది. రామ్ దగ్గరికి వెళ్ళింది లక్ష్మి. అన్నయ్య పూజ ఉంది, నిన్ను రెడీ అయ్యి రమ్మన్నారు అమ్మమ్మగారు అని డ్రెస్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది లక్ష్మి. రామ్ కూడా రెడీ అయ్యి కిందకొచ్చాడు. అప్పుడే వంశ్ కూడా కిందకి వచ్చి రామ్ని చూసి సూపర్గా ఉన్నావురా అన్నాడు చిన్నగా. నవ్వి ఊరుకున్నాడు రామ్. అశోక్, సమీర్, రాజ్ కూడా రెడీ అయ్యి కిందకి వచ్చారు. అశోక్ రామ్ని చూసి ఒరేయ్ నువ్వు ఇంత పని చేస్తావని అనుకోలేదురా అన్నాడు. ఆ నిజమే పాపం, ఆ అమ్మాయి ఎన్ని కష్టాలు పడాలో వీడితో అన్నాడు రామ్. సమీర్ వెంట పడ్డాడు కొట్టడానికి. అప్పుడే లక్ష్మి వచ్చి అన్నయ్య అన్నది. హా అన్నాడు రామ్. అది అమ్మమ్మ పిలుస్తోంది అని అన్నది లక్ష్మి. సరే వస్తున్నా అని వెళ్ళాడు రామ్. సావిత్రమ్మ గారి దగ్గరికి వెళ్ళి చెప్పు నాని అన్నాడు. ఏంటి చెప్పేది? ఏం లేదు కానీ నగలు చీర ఇచ్చిరా మీ ఆవిడికి అని అన్నారు నాని. లక్ష్మికి ఇచ్చి పంపితే సరిపోతుంది కదా అన్నాడు. నువ్వే ఇవ్వాలి తీసుకో అని రామ్ చేతిలో పెట్టి తొందరగా రమ్మను అన్నారు. ఇంకా అక్కడ ఉంటే తిడతారని ఆద్య దగ్గరికి వెళ్ళాడు. డోర్ నాక్ చేశాడు. ఆద్య లక్ష్మి అనుకుని ఓపెన్ చేసే ఉంది. రండి అన్నది. రామ్ లోనికి వెళ్ళి ఆద్యని చూశాడు. మొహం అంతా పీక్కుపోయింది. మనసులో బాధగా ఉన్నా బయటకి మామూలుగా ఉంది. నాని నీకు ఇచ్చి రమ్మన్నది, కొంచెం త్వరగా వస్తే పూజ ఉంది కదా అని అన్నాడు రామ్. హా పూజ, అది ఎవరిని అడిగి పెట్టుకున్నారు అని అన్నది ఆద్య. నాని ఏది చెప్తే అదే చెయ్యాలి మనం అని అన్నాడు రామ్. ఓహో నువ్వు చేసుకో, నేను చెయ్యను అని అన్నది ఆద్య. నేను నిన్ను పెళ్లి చేసుకో అని అడగలేదు కదా, మరి నువ్వెందుకు నన్ను చేసుకున్నావు? ఏ హక్కుతో నా మెడలో నువ్వు తాళి కట్టావు అని అన్నది ఆద్య ఏడుస్తూ. నువ్వంటే నాకు చాలా ఇష్టం అందుకే అన్నాడు రామ్. ఇష్టమైతే నాకు నచ్చనవసరం లేదా అన్నది. ప్లీజ్ గొడవ చేయకు, నీకేదైనా ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత నాది, నా మాట విను. నీకు నాకు ఎన్ని ఉన్నా రూమ్లను చూసుకుందాం, కానీ నాని ముందు లక్ష్మి వాళ్ళ ముందు సైలెంట్గా ఉండు అన్నాడు. ఆద్యకు కూడా అలాగే అనిపించింది. ఇందాక లక్ష్మి అన్నయ్యని ఏమనకు, అన్నయ్య అది ఇది అని చెప్పింది. నేను ఇప్పుడు గొడవ చేస్తే ఇప్పుడు లక్ష్మి బాధపడుతుంది అనుకుని సరే మీరు వెళ్ళండి నేను వస్తాను అన్నది. Thanks అని వెళ్ళిపోయాడు రామ్. రామ్ బయటికి వెళ్ళాక ఆద్య ఆ శారీ తీసుకుని రెడీ అయ్యి బయటకు వచ్చింది. సావిత్రమ్మ గారు ఆద్యని చూసి, అమ్మ లక్ష్మి ఆద్యతో ప్రసాదం చేయించాలి, కొంచెం ఆ పని చూడు, ఈలోపు పంతులు గారు వస్తారు అన్నారు ఆవిడ. సరే అమ్మమ్మ అని ఆద్యని తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది లక్ష్మి. అక్కడ పాయసం కోసం అన్నీ దగ్గర పెట్టి స్వీట్ చేయమంది. సరే అని స్వీట్ చేసింది ఆద్య. బయటకు వచ్చేసరికి తను ఇన్ని రోజులు ఉన్న ఇంట్లో వాళ్ళు తనని సొంత మనుషులా చూసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ కనిపించేసరికి వెళ్ళి వాళ్ళని హక్ చేసుకుని సారీ అమ్మ అన్నది. ఎందుకు సారీ, నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావో వంశ్ బాబు మాకు చెప్పారు అన్నది. Thanks అన్నయ్య అన్నది ఆద్య. నువ్వు చిన్న చిన్న ఆనందాలు మిస్ అవ్వడం నాకు ఇష్టం లేదు అన్నాడు. అందుకు ఓకేనా అని అన్నాడు. సరే అన్నది. నాకు నువ్వు ఉన్నావు కదా అన్నది ఆద్య. హా ఎప్పుడూ తోడుగా ఉంటానన్నాడు వాళ్ళు. సరే సరే పంతులు గారు వచ్చారు రండి అని అన్నారు సావిత్రమ్మ గారు. సమీర్ రక్ష ఎక్కడా అన్నారు సావిత్రమ్మ గారు. ఆ పని ఉందని బయటికి వెళ్ళిందని చెప్పాడు. సరే మీరు ఎక్కడికి వెళ్ళకండి, సాయంత్రం రిసెప్షన్ ఉంది అన్నారు. సరే నాని అని అన్నాడు సమీర్. రామ్ ఆద్య వెళ్ళి పూజలో కూర్చున్నారు. చాలా శ్రద్ధగా పూజ ముగించుకొని ప్రసాదాలు తీసుకొని అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక అందరూ కలిసి హాల్లో కూర్చున్నారు. కథ ఇంకా ఉంది. ఆద్యకి ఇష్టం లేకుండా తన మెడలో తాళి కట్టాడు రామ్. మరి ఆద్య ఈ పెళ్లిని అంగీకరిస్తుందా? రామ్ని భర్తగా ఒప్పుకుంటుందా? మరోపక్క వంశ్ ఫ్రెండ్ మహాలక్ష్మిని, రక్ష వంశ్లని బ్యాడ్గా పోర్ట్రే చేయనున్నారా? అసలు ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.